ఇస్తాం ఇస్తాం. నేను రాసినా మాకు 2000 రాసినావా సందా? ఊరికి నేను ఇచ్చారు, ఎద్దుల ఇస్తారు, ఏం మీ ఊరోళ్ళకి ఇలే కదా. అరే రే, అట్లంటే ఎట్లా?
మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ ఈ యొక్క జత యజమానికి శాలువాతో సన్మానిస్తున్నారు.
ఇద్దరిని నిలబడుకోరు ఇంకా.
చెప్తాలే. శాలువాతో సన్మానిస్తున్నారు. ఆ కూలికాయను కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి. మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు.
ఒకటి పాను. ఓకే.
మస్తాన్ గారు ఉన్నారైనా? కానీ పక్కన.
నువ్వు 5000 వచ్చే పగ్గాలు ఇప్పించావు, నీకు శాలువా కూడా కప్పించా. రా, 5000 రాయి.
కానీ
స్వామి, ఆ పక్కల స్వామికి ఎత్తాడు.
నా మస్తాన్ గారికి ఏదైనా పక్కన ఏదైనా మీరు
పక్క స్వామి, పక్కన.
గౌరవనీయులు షేక్ కాసిం మియా గారి కుమారుడు మస్తాన్ గారు 8వ బహుమతిగా 3000 రూపాయలు అందజేస్తున్నారని చెప్పలు కట్టాలి ఒకసారి గట్టిగా.
Okay.
Right, thank you. సారథులు ఏడుగురు ముందు చూసుకోండి. హలో, 8వ జత అయినటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 230 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు అవుటర్స్ పక్కల్లో అన్నా, ఒకసారి కమిటీలో మీరు అక్కడ పోనన్నా, అంతమంది ఉన్నారు ఎద్దులమ్మడి, వాళ్ళు ఏడుగురు చూసుకోవాలి, మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా కాదు చూడు. శ్రీ అచ్చవెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బోల్స్ దేవగాని రామంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్నపాడు, వేముల మండల, కడప జిల్లా బయలుదేరి రావాలి, కానీ కట్టాలి. ఆహా!
11 జతలు పాల్గొన్నాయి, 8 బహుమతులు ఉన్నాయి, 3 కన్సలేషన్ కూడా ఉన్నాయండి. జత జతకు 2000 రూపాయలు చొప్పున, మిగిలిన 3 జతలకు 2000 రూపాయలు చొప్పున కన్సలేషన్ కూడా ఉంది. ఏ దెబ్బ తగిలేట్టుగా ఉంది. రెండవ రౌండ్ 460 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటికి, రెండుకు, మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మోహన్ బాబు గారు శ్రీపురం వారి జత కన్నా కూడా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కెవ్వ కేక! అరదగలద్దు. కెవ్వ కేక! సైడ్ వాళ్ళు మీరు దూరంగా ఉండండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 690 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి, 2, 3 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎర్రిస్వామి గారు గోవిందవాడ వారి జత కన్నా కూడా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం. ఆయన ఎవరయ్యా మళ్ళా వెనకబడి పోతున్నాడు? ఆ టోపీ ఆయన మంచి నోట్లో కమిటీ ఆయన. సైడ్ వన్ మీరు ఏం మంచిది వద్దు, ఫుల్గా అన్నారు బా మీరు మందులో. కేక!
డిఎస్కే బుల్స్ దేవగారి రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్నపాడు వారు బయలుదేరి రావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 920 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేక! అవకాశం ఉంది మరి. డిఎస్కే బుల్స్ దేవగారి రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు బయలుదేరి రావాలి. పెర్నపాడు కాడి కట్టాలి. తొక్కండిగా.
ఎవడో బాగుతీయనా స్వామి? ఎవడో బాగుతీ మంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1150 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో చెప్పినానా? డిఎస్కే బుల్స్ వారు బయలుదేరి రావాలి. ఎటుపక్క కట్టేసుకున్నారు వాళ్ళు. పెర్నపాడు వారు బయలుదేరి రావాలి.
కెవ్వు కేక! శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దేవగాని రామాంజనేయులు గారు, భువనేశ్వర్ గారు, పెర్నపాడు వారు బయలుదేరి రావాలి.
స్వామి, అదేం నా పేరు రాలేదే మూర్రాలపల్లది.
6వ రౌండ్ 1380 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే. ఆ,
4వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ. మనకు తేజస్వామిదిలే చెప్పింది.
3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అందుకే చెప్దాను నేను.
3వ స్థానంలో అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి వారి జత కొనసాగుతున్నాయి.
సరే సరే.
కేక! పూర్తిగా టచ్ కావాలి. బండ ముందు మోటు పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1610 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 134 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానానికి అవకాశం ఉన్నది. అనా డిఎస్కే బుల్స్ వారు కనపడట్లే, కార్యకర్తలు రావాలా, లేట్ అవుతుందయ్యా. ఎవ్వ కేక!
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 134 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. పూర్తిగా టచ్ కావాలి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1840 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 8వ రౌండ్లో మీ జత నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 134 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. కెవ్వ కేక! ఆహా! కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎస్కే బుల్స్ వారి జత కూడా వచ్చేయండి.
సాయంత్రానికల్లా అప్లోడ్ అయిపోతాను.
సమయం మీకు 2 నిమిషాలు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2070 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లలో. తిరిగి ఈ రౌండ్లో 134 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానానికి అవకాశం. తిరిగి ఈ రౌండ్లో ఒక అంగుళం దూరాన్ని లాగితే 5వ స్థానానికి అవకాశం. ఒక అంగుళం దూరాన్ని లాగితే 5వ స్థానంలో, 134 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు.
134 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకొని రెడీగా ఉండండి. ఓకే ఓకే అన్న. 134 అడుగుల ఇంకా వెళ్ళాలి, ఆ బాక్స్ లోకి వెళ్ళాలి. కెవ్వ కేక. ప్రస్తుతానికి మీ నాలుగవ స్థానంలో విజిల్ ఆపేయాలి. 30 సెకండ్లు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు ఉన్నది సమయం.
అనుకుంటా బాగా బాగా కొట్టా.
కొట్టే మెల్లగా.
పదేమో
10 సెకండ్లు.
నేర్చుకునేది మేలులే. బాగా పెట్టినారు.
రైట్ డాక్టర్ అండి, బండ పైన పెట్టేయండి. లేదు ముందుకు పెట్టాల్సిందే పాయింట్, ముందుకు రావాలి బండ. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె రామకృష్ణారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా వారి జత లాగిన దూరము 2300 అడుగులు, అనగా 10 రౌండ్లు పూర్తిగా లాగి ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి.